Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం సింగర్ రమణ గోగుల గారు పాడిన ఆల్ సాంగ్స్ లిస్ట్ గోదావరి గట్టు మీద సాంగ్ వరకు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకటి ప్రేమంటే ఇదేరా, ఓ మేరీ బుల్బుల్, బొంబాయి ప్రేమ సాంగ్స్. రెండు తమ్ముడు, మేడిన్ ఆంధ్ర, పెదవి దాటని, ఏదోలా ఉంది, ట్రావెల్ సోల్జర్, వయ్యారి భామ సాంగ్స్ పాడారు. మూడు బద్రి ఆల్ సాంగ్స్. నాలుగు బద్రి తమిళ్, ట్రావెల్ సోల్జర్, అది జీవును అది జీవును. ఐదు యువరాజు, రామచిలక సాంగ్. ఆరు మౌనమేలనోయి ఆల్ సాంగ్స్. ఏడు జానీ, గో జానీ నారాజ్ కాకురా. ఎనిమిది రిలాక్స్, హే చెలి మనసులో. తొమ్మిది దమ్, నెల్లూరి నెరజాన ఫ్రెండ్షిప్. పది చిన్నోడు, మసోడు లేస్తే. పదకొండు లక్ష్మి దగదగ. పన్నెండు అన్నవరం, లుసియా ఆ దేవుడు నా కోసం. పదమూడు వియ్యాలవారి కయ్యాలు, సూర్యుడే సరే అన్నాడు, హే హ్యాండ్సమ్, నీలాల నీ కళ్ళు. పద్నాలుగు బోని, ఈ మూవీలో బోని సాంగ్ పాడారు. పదిహేను ఖోఖో కన్నడ మూవీ, గవర్నమెంట్ కాలేజ్, అలాగే నా కొలువే సాంగ్స్ పాడారు. పదహారు వెయ్యి అబద్ధాలు, రంభా రాంబాబు. పదిహేడు సంక్రాంతికి వస్తున్నాం, ఈ మూవీలో గోదావరి గట్టు మీద రామచిలకవే అనే సాంగ్ పాడారు. ఈ సాంగ్ చాలా పాపులర్ అయింది. ఇవి రమణ గోగుల గారు పాడిన all songs movies list Godavari గట్టు మీద సాంగ్ వరకు. ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.